హాయ్ అండి, ఈరోజు నేను గోంగూర పప్పు వండుతున్నాను. కందిపప్పు అండి, కడిగేసేసి ఒక అరగంట నానబెట్టాను శుభ్రం చేసి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకుందాము. పొయ్యి అంటించేసాను, వెలిగించేసాను పొయ్యి. పప్పు ఉడకాలి. గోంగూర అండి ఒక కట్ట తీసుకున్నాను, శుభ్రంగా ఏరి కడిగి ఇది కూడా పక్కన పెట్టాను. పప్పు ఉడికే వరకు ఆగుదాము. పప్పు గోంగూర అండి, పప్పు గోంగూర పప్పు ఉడికింది, మరీ మెత్తగా ఉడకక్కర్లేదు, ఇలా ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు గోంగూర పెట్టేసుకుందాము. పైన గోంగూర పెట్టాను కదండి, ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. అలాగే కారం, అలాగే పసుపు. ఉడకాలి. గోంగూర కూడా ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు అండి, కొంచెం చింతపండు అంటే రుచిలే ఉండదు, చింతపండు వేయకపోతే చింతపండు పులుసు వేసుకుందాము. బాగా మా దగ్గరికి అవ్వాలి. అయిపోయిందండి గోంగూర పప్పు. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. పొయ్యి మీద పోపు గిన్నె పెట్టాను. వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవి వేగాలండి. ఎండుమిర్చి, పోపు వేగిందండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇంగు వేసుకుందాము.
పోపు వేసేద్దామండి. వెంటనే మూత పెట్టేసుకోవాలి. గోంగూర పప్పు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.